Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు ఒక మంచి అద్భుతమైన సందేశం ఈరోజు మన కోసం అందిస్తున్నారండి. మన సాయినాథుడు మనకు ఏం చెప్పినా కూడా అది మన జీవితం కోసమే, మన మంచి కోసమే. కాబట్టి ఆలకించి కొంచెం శ్రద్ధగా నిర్లక్ష్యం చేయకుండా మన సాయినాథుని మాటలు విందామా? బాబాగారి మాటలు వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, నీకు ఒక విషయం చెప్పడానికే వచ్చాను బిడ్డ. ఎవరికి నచ్చినా నచ్చకున్నా వచ్చే నష్టం ఏమీ లేదు. వాళ్ళకు నచ్చలేదు వీళ్ళకు నచ్చలేదు అని ఒక పనిని నువ్వు వాళ్ళ కోసమో వీళ్ళ కోసమో చేస్తూ ఉంటే నీ జీవితాన్ని నువ్వు ధరబోసుకున్నట్లే. ఎవరికి నచ్చినా నచ్చకున్నా పెద్దగా వచ్చే నష్టం ఏమీ లేదు. నీకు నచ్చేలా, నీ మనసుకు నచ్చేలా ఉండాలి. అదేవిధంగా భగవంతుణ్ణి మెప్పించేలా ఉండాలి. నువ్వు చేసే పనులు భగవంతుణ్ణి మెప్పించాలి. భగవంతుణ్ణి మెప్పించాలంటే ఏం చేయాలి బాబా అని నీ యొక్క అంతరాత్మలో ఒక ప్రశ్న మొదలైంది కదా. భగవంతుణ్ణి మెప్పించడం అంటే భగవంతుణ్ణి పొగడటమో లేదా భగవంతుడికి ఏదో సమర్పించటమో కాదు. న్యాయబద్ధంగా ఉండాలి నువ్వు చేసే పని. నువ్వు చేసే ఒక పనిలో నిజాయితీ ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి. నీకు ధర్మంగా ఉండి నీకు లాభం తెచ్చిపెట్టి ఇతరులకి నష్టం జరిగినా, ఇతరులకి నష్టం జరుగుతుంది, ఇతరులకు కష్టం కలుగుతుంది అని తెలిసినా నువ్వు ఆ పనిని చేసినా ఖచ్చితంగా అది న్యాయం కాదు, అది ధర్మం కాదు. అది ఎప్పుడు కూడా భగవంతుడు సహించడు. కాబట్టి భగవంతుడిని మెప్పించాలి అంటే ఖచ్చితంగా నీ అంతరాత్మకు నచ్చేదై ఉండాలి. అప్పుడే అది పరమాత్మ మెచ్చుతాడు. ఈ నువ్వు చేసే ప్రతి ఒక్క పని కూడా భగవంతుడు గమనిస్తూనే ఉంటాడు. ఆ స్పృహతో నువ్వు చేసుకుంటూ పోవాలి ప్రతి పనిని కూడా. అంటే నువ్వు చేసే పని దైవ ఆరాధనగా ఉండాలి, దైవాన్ని మెప్పించేదిగా ఉండాలి. దైవాన్ని మెప్పించాలంటే నీతి, నిజాయితీ, ధర్మం వైపు ఉండాలి. ధర్మం ఎటువైపు ఉంటే భగవంతుడు అక్కడే ఉంటాడు. కాబట్టి నీ యొక్క ఒక పని, నువ్వు చేసే పని విజయవంతం కావాలి అంటే భగవంతుని అనుగ్రహం నీకు కావాలి కదా. కాబట్టి భగవంతుడి అనుగ్రహం కోసం న్యాయమైంది మాత్రమే చెయ్యి. నీ మనసుకి ధర్మమైనది మాత్రమే చేస్తూ ఉండు.
జీవితం అంటే సహజంగా అనుకోకుండా జరిగే అన్ని విషయాలను నువ్వు ఆపడానికి ప్రయత్నించకు. ప్రయత్నించినా నీ వల్ల సాధ్యం కాదు. కొన్ని నీకు ఆనందాన్ని కలిగిస్తాయి, మరికొన్ని నీకు విషాదాన్ని కలిగిస్తాయి. ఏది ఏమైనా కూడా వాస్తవం వాస్తవమే. ఆ వాస్తవంలో నువ్వు కొంచెం మెలకువగా ఉండాలి. ఆ ప్రవాహం అలా సాగిపోవాల్సిందే. అందులో నుంచి చెడును ఒప్పుకోవాల్సిందే, మంచిని తీసుకోవాల్సిందే. మంచి చెడుల్ని రెండింటిని నువ్వు ఒప్పుకొని తీరాల్సిందే. ఇది నాకు నచ్చదు, ఇది నేను చెయ్యను అంటే జరిగేది నీ చేతుల్లో లేదు కదా. భగవంతుడి ఆజ్ఞ ముందుగానే రాసిపెట్టేసి ఉంటుంది. భగవంతుని ఆజ్ఞ ప్రకారమే ప్రతీదీ జరుగుతుందని గుర్తుంచుకో. ధనం సుఖాన్ని ఇస్తుంది అని బోలెడంత సంపాదించాలంటే సంపాదించవచ్చు, కానీ సుఖం ఇస్తుందా అంటే అది నీకు తెలియదు కదా. డబ్బుంటేనే సుఖం దొరుకుతుంది అన్నమాట అక్షర అబద్ధం. కాబట్టి డబ్బు దుఃఖాన్ని నివారించలేదు. కేవలం ధనం అనేది ఆడంబరంగా ఆనందంగా బతకటానికే, కానీ మనశ్శాంతిగా కాదు. నువ్వు సంపాదించిన ధనం, నువ్వు ఆ ధనంతో ఆనందంగా ప్రశాంతంగా బతకాలి అంటే అది న్యాయబద్ధంగా ఉండాలని చెప్పాను కదా. అంతేకాకుండా ఇతరులకు నువ్వు ఒక్క పిడికెడు ఏదైనా పెట్టి చూడు, వాళ్ళు సంతోషపడితే నీకు దీవెనలుగా మారుతాయి. అందులో ఉన్న సంతోషం, ఆనందం దేనికి వెలకట్టలేని తల్లి. నీ బాబా ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, సహాయం ఎక్కడ జరుగుతూ ఉంటుందో, ఎక్కువ ఎవరు సహాయం పొందుతారో వారి రూపంలో ఈ బాబా ఉంటానని. కాబట్టి ఈ బాబా ఖచ్చితంగా సహాయం చేసిన వారిని ఆశీర్వదిస్తాను. సాయం చేసే గుణం ఉన్నవారికి ఇంకా సాయం చేసేందుకు, అలాగే వారి జీవితంలో ఎక్కువ సుఖాన్ని, ఆనందాన్ని, డబ్బుని, పేరు, ప్రఖ్యాతి అన్నీ కల్పిస్తాను. కాబట్టి చెప్పాను కదా, సంపాదించిన ధనంలో కొంతైనా లోకక్షేమం కోసం, ఇతరుల సాయం కోసం నువ్వు కొంచెం ఒదిగిపెట్టు బిడ్డ. ఎప్పటికీ ఈ లోకం నిన్ను మర్చిపోదు. ముందుగా అసలు ఈ సాయి నిన్ను మర్చిపోను. ఈ బాబా గుండెల్లో నువ్వు ఉంటావు. ఈ బాబా నిన్ను ఎప్పుడు కూడా కంటికి రెప్పలా, నీకు నీడలా నేను వెనకనే ఉంటాను. ఆరోగ్యం అనేది మందులతో రాదు, అది ఎప్పుడూ మనశ్శాంతితోనే ఉంటుంది. కాబట్టి నవ్వుతూ ఉండడం ద్వారా, ప్రతి దానిని తృప్తిపడటం వలన, ఇతరులకు ప్రేమను పంచడం ద్వారా ఆ యొక్క ఆరోగ్యం లభిస్తుంది, మనశ్శాంతి లభిస్తుంది. కాబట్టి నీకొచ్చిన మనస్సు అనే ఒక గాయమైనప్పుడు అది ఎంతగా బాధ కలిగిస్తుందో కదా.
అది ఆరోగ్యం బాగున్నా లేకపోయినా మనసు అనేది ప్రశాంతంగా లేనప్పుడు అనారోగ్యంతో ఉన్నట్టే. కాబట్టి ప్రశాంతంగా ఉండు, ప్రతి దానిలో తృప్తిపడు. సంపాదించిన దానిలో తృప్తి పడటం అనేది చాలా మంచి విషయం. దేనికి నువ్వు తృప్తి పడతావో అప్పుడే నీకు సంతోషం అనేది ఉంటుంది. ఎంత సంపాదించినా ఎంత ఉన్నా నీకు తృప్తి అనేది లేకపోతే అది వ్యర్థమే బిడ్డ. ఎందుకు చెబుతున్నాను అంటే, కష్టపడే దాంట్లో నీ గౌరవం ఉంటుంది, కానీ ఇతరులకి మోసం చేసే దాంట్లో పతనం ఉంటుంది. నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరం లేదు. నువ్వు ఈ బాబా భక్తునివి, ఈ సాయి బిడ్డవి, ఒకరి ముందు ఎప్పుడూ నటించాల్సిన అవసరం లేదు. నిజాయితీగా ఉంటావు కాబట్టి కల్మషం లేని నీ మనసుకు ఈ సాయి ఆశీర్వాదం ఎప్పుడు కూడా నీకు అందుతూ ఉంటుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం, నువ్వు ఎంత సంపాదించినా ఎన్ని డబ్బులు కూడబెట్టినా గర్వం అనేదాన్ని, అహంకారం అనేదాన్ని నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు. ఎందుకో తెలుసా? ఎప్పుడు కాలంని ఎలా ఉంటుందో, ఎవరిని ఎలా మారుస్తుందో తెలియదు కాబట్టి. చెరువు నిండినప్పుడు చీమలే చేపలకు ఆహారం అవుతాయి, చెరువు ఎండినప్పుడు చేపలే చీమలకు ఆహారం అవుతాయని మర్చిపోవద్దు. కాబట్టి కాలం అనేది ఎప్పుడూ ఒకరి చేతుల్లోనే ఉండదు. నీ సాయం ఇతరులకు అవసరమైనప్పుడు అవతల వారి సాయం నీకు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో అవసరం అవుతుంది. పరిస్థితులు ఎలాగైనా మారుతాయమ్మా. అందుకే ఎవరిని తక్కువ అంచనా వేయకు. నీవు ఎక్కువ అంచనా వేసి నిన్ను నువ్వు గొప్ప అని విర్రవీగకు. అహంకారాన్ని అస్సలు పెంచుకోకు. అహంకారం ఎప్పుడైతే దగ్గరకు చేరుతుందో పతనం అనేది అప్పుడే నీ దగ్గరకు వచ్చినట్టని గుర్తుంచుకో. కాబట్టి అహంకారాన్ని అలాగే పొగరుని ఎప్పుడు తగ్గించుకో. అసలు ఆ పొగరు అనేది లేకుండా ఉండాలి అంటే గర్వాన్ని తగ్గించుకో. ఇక నువ్వు చేసే ఒక తప్పు గురించి నేను చెబుతాను బిడ్డ. ఆ తప్పు ఏంటో తెలుసా? నువ్వు ఎక్కువగా చెప్పుడు మాటలనే వినేస్తున్నావు. నీ మనసు మంచిదే, నీకొచ్చిన ఇబ్బందులకి నీ కొంచెం విలువ తగ్గటంకు కారణమేంటి? చెప్పుడు మాటలు వినటం. చెప్పుడు మాటలు వినటం ద్వారా చెప్పిన వారికన్నా వినేవారికే ప్రమాదం. ఎందుకంటే చెప్పిన వారు చెప్పి వెళ్ళిపోతారు, కానీ విన్నవారు వారితో పెద్ద కథలు తయారు చేసుకొని భ్రమలో కల్పించుకొని అందులో చిక్కుకుపోతారు. మంచి మంచి బంధాలను పోగొట్టుకుంటారు, విలువను కోల్పోతారు, అలాగే సమాజంలో గౌరవాన్ని కోల్పోతారు. అప్పుడు వాళ్ళని వాళ్ళే కోల్పోయినట్టు కదా. ఆ పరిస్థితి మాత్రం ఎప్పుడు నువ్వు తెచ్చుకోకు.
కడుపులోకి వెళ్ళిన విషం ఒక మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది. కానీ ఇతరులు చెప్పిన ఒక చిన్న చెప్పుడు మాట చెవిలోకి వెళ్ళి విషం లెక్క అయిపోతుంది. ఎన్నో బంధాలను దూరం చేస్తుంది, అనేక జీవితాలను నాశనం చేస్తుంది. అందుకే తప్పుడు మాటలు చెప్పడం ఎంత తప్పో చెప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పు తల్లి. ఆ తప్పు నువ్వు అస్సలు చేయొద్దమ్మా. నాన్న వాళ్ళు నాన్న వాళ్ళని ఆరాటపడకు, వాళ్ళ వల్లే నీకు మిగిలేది శూన్యం మాత్రమే. నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఎదుటి వాడికి చెడుగానే ఉంటావు. నీ జీవితం విలువ నువ్వు తెలుసుకోవాలి. ఒకరి కోసం అస్సలు ఆగవద్దు. నీ భవిష్యత్తు చిక్కుల్లో పడుతుంది అని గుర్తుంచుకో. ఎవరో ఏదో అంటారని, ఎవరో ఏదో చేస్తారని నువ్వు ఎప్పుడూ ఎదురు చూడకు. నీ జీవితం కాబట్టి నువ్వే జీవించాలి. నీ జీవితంలో గెలుపు కావాలంటే నువ్వే శ్రమించాలి. బంధాలు వాటంతటా అవే దూరం కావు. వ్యక్తిత్వం వలనో లేదా ప్రవర్తన వలనో దూరం అవుతాయి. ఒకరి పట్ల ఒకరు నిర్లక్ష్యం చూపుకోవడం వల్ల అవి దూరం అవుతాయని గుర్తుంచుకో. కాబట్టి నీకైన బంధాన్ని, నిన్ను ఇష్టపడే బంధాన్ని ఎప్పటికీ ఏ పరిస్థితికి దూరం చేసుకోకు. నీ యొక్క స్వచ్ఛమైన బంధం కోసం ఒక మెట్టు తగ్గు, ఏమీ కాద బిడ్డ. నీకు బంధం శాశ్వతంగా మిగులుతుంది. ఆఖరికి నీకు అండగా శాశ్వత సంతోషం ఆ బంధంతోనే కలుగుతుంది. ఒక్కసారి దూరమైతే మళ్ళీ కలవడం కష్టం కదా. నీ జీవితంలో ఎన్నో సంఘటనలు, చెడు మంచి, సుఖం దుఃఖం అన్నీ చూశావు. జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలు జరగటం మంచిదే తల్లి. కొందరి నిజస్వరూపం, మనస్తత్వాలు బయటపడతాయి. మొదట అవి కొంచెం బాధను ఇచ్చినా జీవితాంతం బాధపడాల్సిన బాధని దూరం చేస్తాయి. నువ్వు పడ్డ కష్టం దూరం అవుతుంది. నువ్వు పడాల్సిన బాధ అప్పుడే తగ్గిపోతుంది. ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకొని నువ్వు జాగ్రత్త పడతావు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డ, ఓర్పు పట్టావు, ఇంకా కొంతకాలం ఓర్పు పట్టు. నీ హృదయం ఎదురు చూసే శుభవార్త వింటావు. నీ కోరిక తప్పక తీరుతుంది. విసిగిపోయి తప్పుడు నిర్ణయాలు మాత్రం తీసుకోకు. అవి నీ జీవితానికి ఒక కఠినంగా మారబోతాయి. కాబట్టి ఓపికగా ఉండు, ఇంకొంచెం ఓపికగా ఉండు. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నీ సాయి ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా అందుతుంది. నీ బాబా ఉండగా దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.